తిరుమలలో శుక్రవారం మధ్యాహ్నం ఎడతెరిపి లేని వర్షం కురిసింది. జోరు వాన పడటంతో శ్రీవారి ఆలయ ప్రాంగణం తడిసి ముద్దయింది. స్వామివారి దర్శనం అనంతరం లడ్డూ విక్రయ కేంద్రాలు, గదులకు వెళ్లేందుకు భక్తులు ఇబ్బంది పడ్డారు. టీటీడీ ఏర్పాటు చేసిన షెడ్ల వద్ద భక్తులు తలదాచుకున్నారు. దాదాపు రెండు గంటల పాటు వర్షం కురవటంతో తిరుమల కొండలో చల్లని వాతావరణం నెలకొంది. ఉత్తర దక్షిణ ద్రోణి ప్రభావంతో శుక్రవారం పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇవాళ సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు హైదరాబాద్ తో పాటు రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇప్పటికే పలు జిల్లాలకు హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే సమయంలో పిడుగులు పడే అవకాశం ఉన్నందున ప్రజలు బయటకు రావద్దని వాతావరణ శాఖ సూచించింది. కేన్స్ లో మరోసారి మెరిసింది ఐశ్వర్యరాయ్. కన్నుల పండుగగా జరుగుతున్న డెబ్బై ఏడవ కేన్స్ చిత్రోత్సవాల్లో రెడ్ కార్పెట్ పై నడిచి అలరించింది. గురువారం జరిగిన ఈ వేడుకలో నలుపు తెలుపు రంగుల కలబోతగా ఉన్న గౌన్ ధరించి ఆకట్టుకుంది ఐశ్వర్య. మరో తార ఊర్వశి రౌటేలా కూడా ఈ వేడుకల్లో సందడి చేసింది.